సిరిపురంలో కాంతయ్య రెండు చేతులా సంపాదించి కూడబెట్టాడు. అతనికి యాభై సంవత్సరాలు వచ్చాయి. కాని పిల్లల్లేరు. భార్య ఆ బెంగతో మరణించింది. తనకి తోడుగా ఉండి అన్ని పనులు చేసుకోవడానికి కాంతయ్య రాజు అనే నౌకర్ని పెట్టుకున్నాడు. రాజు కాంతయ్యకి భక్తి శ్రద్ధలతో సేవ చేస్తున్నాడు. రాజుకి పరిచయమున్న దమయంతి అనే అమ్మాయి ఉంది. చాలా అందమైనది. సిరిపురం సంతలోనే రాజు దమయంతిని కలుసుకున్నాడు. ఒకరోజు కాంతయ్య సంతకి వెళ్లి వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే చూసి ఆ అమ్మాయి ఎవరు అని అడిగాడు కాంతయ్య. వారిది రామపురం అనే పల్లెటూరు బాబు. అమ్మాయి తండ్రి పేరు రామయ్య అని చెప్పాడు రాజు. కాంతయ్యకు దమయంతిని వివాహమాడాలని కోరిక కలిగింది. మళ్లీ సంసారం చేసి సుఖపడాలని తాపత్రయం కలిగింది. ఆమె అందచందాలు అతన్ని పిచ్చివాడిని చేశాయి. పెళ్లిళ్ల పేరయ్యని రామాపురం రామయ్య ఇంటికి వెళ్లి తనకి సంబంధం కుదర్చమన్నాడు. రామయ్య పేదవాడు. తన కూతుర్ని సంపన్నుడికిస్తే సుఖపడుతుందని ఆలోచించాడు. దమయంతి ఈ సంబంధము వద్దని ఎంత బ్రతిమలాడినా వినలేదు. పెళ్లిళ్ల పేరయ్యతో వచ్చి సంబంధం ఖాయపరుచుకున్నాడు. పెళ్లి ఖర్చులకి పైకం కూడా తీసుకున్నాడు. ముహూర్తం పెట్టించాడు. దమయంతిని వివాహం చేసుకుందామనుకున్న రాజుకి విచారం కలిగింది. కాంతయ్య తన యజమాని. ఏం చేయాలో తోచలేదు. దమయంతిపై అనురాగం, ప్రేమ వదులుకోలేక మరణమే శరణ్యమని తలచి ఊరు చివర గల పాడుబడ్డ బావి దగ్గరికి చేరాడు. అక్కడ దెయ్యాలుంటాయని ముందుగానే తెలుసుకున్నాడు రాజు. ధైర్యంతో ఉండి వాటి సహాయంతో దమయంతిని వివాహం చేసుకోవడమా లేదా మరణించడమా అనే ఆలోచనలో ఉన్నాడు. నిద్ర పట్టలేదు. ఆహారం సహించలేదు. దమయంతి రూపమే కళ్లలో మెదులుతోంది. ఆమె మాటలే చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. అర్ధరాత్రి కావచ్చింది. దెయ్యాలు జంటగా ఉన్నాయి అవి అక్కడ. మగదెయ్యం యాభై సంవత్సరముల ఇతని యజమాని ఇతను ప్రేమించిన యువతిని చేసుకోబోతున్నాడు అంది. ఆడదెయ్యం అవునా పాపం, ఏం చేద్దాం అంది. ఎలాగైనా వీరి వివాహం చేద్దాం అని అనుకోసాగాయి. రాజుకి అలసట వలన నిద్ర ముంచుకొచ్చింది. రాజుకి మెలకువ వచ్చి చూసేసరికి తెల్లవారింది. ఊర్లోకి వెళ్లి యజమాని ఇంటి వద్దే ఉంటున్నాడు. దమయంతికి దెయ్యం పట్టిందట. వివాహం విరమించుకున్నట్లుగా చెప్పామని చెప్పు అన్నాడు కాంతయ్య. అలాగే అన్నాడు రాజు. ముహూర్తం సమీపించింది. దమయంతి తండ్రి రామయ్య చిందులు వేస్తూ మత్తుగా తాగి కాంతయ్య దగ్గరికి వచ్చి వివాహం చేసుకో, నా పరువు తీస్తావా? ఎవరు చేసుకుంటారు దాన్ని? నీకు దానికి ముహూర్తం పెట్టాకే దానికి ఆ గతి పట్టింది. దానికి కారణం నీవే కాబట్టి నువ్వే చేసుకో, లేదా నేను చంపేస్తానన్నాడు రామయ్య. దాంతో కాంతయ్యకి భయమేసింది. రాజు, నేను నీకు తండ్రి లాంటి వాడిని. దమయంతిని నీవు వివాహం చేసుకో, నీకు నా తదనంతరము నా ఆస్తి ఇస్తాను అని బ్రతిమలాడాడు కాంతయ్య. కాంతయ్య చెప్పిన మాటకి రాజు అంగీకరించి దమయంతిని వివాహం చేసుకున్నాడు. మొదటి రాత్రి వారు గదిలోకి వెళ్ళాక దమయంతి భర్తతో నీవు చెప్పిన ప్రకారం చేశాను, ఎవరిచ్చారు ఈ సలహా అంది. నీ మీద ప్రేమతో దెయ్యాల సత్రంకి వెళ్ళాను. అక్కడ ఏవో మాటలు వినిపించాయి. నాకు మైకం కమ్మి నిద్రపోయాను. ఆ మరుసటి రోజు ఉదయమే ఈ ఆలోచన వచ్చింది. చీకటి పడక ముందే నీకు వచ్చి చెప్పాను అంతే అన్నాడు రాజు.
అప్పటి నుండి కాంతయ్యను తండ్రిలా కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు రాజు. వారికి మగపిల్లవాడు పుట్టాడు. వాడికి కాంతయ్య అని పేరు పెట్టారు. కాంతయ్య ఆనందించి తన సొంత కొడుకైనా ఇంత ఆప్యాయంగా చూస్తాడా అని తన యావదాస్తి ఆ దంపతులకు రాసిచ్చాడు. స్వచ్ఛమైన కల్మషం లేని ప్రేమ అయితే గనుక ఏదో ఒక రూపంలో దేవుడు కూడా మనకి మేలు చేస్తాడు. మా స్టోరీస్ నచ్చితే గనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.